అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు మీకు నచ్చినటువంటి అందమైన స్త్రీతో ఎప్పటి నుంచో చెప్పాలనుకుంటున్నా మీ మనసులోని మాట చెప్తారు. ఇలా చేస్తే ఈరోజు మీరు ఒక షాకింగ్ న్యూస్ అయితే అందుకుంటారు. ఈరోజు కుటుంబ జీవితం హ్యాపీగా గడిచిపోతుంది. కుటుంబంలో కొన్ని శుభ పరిణామాలు చోటు చేసుకునే అవకాశం కూడా ఉంది. బంధుమిత్రుల నుంచి శుభకార్యాలకు ఆహ్వానాలు అందుతాయి. వృత్తి ఉద్యోగాల్లో ప్రభావం అయితే బాగా పెరుగుతుంది. రావాల్సినటువంటి సొమ్ము సకాలంలో చేతికి అందుతుంది. వ్యాపారాలు నల్లేరు మీద బండిలా సాగిపోతాయి. ఇంటా బయట కూడా పనికి బాగా ఒత్తిడి అనేది ఎక్కువగా ఉంటుంది. నిరుద్యోగులకు మంచి ఉద్యోగం లభించే అవకాశం ఉంది. పిల్లలు చదువుల్లో పురోగతి సాధిస్తారు. పరిచయస్తుల్లో మంచి పెళ్లి సంబంధం కుదరవచ్చును. ఈ రోజు మీరు సుందరకాండ పారాయణం వల్ల ఆశించిన శుభవార్తలు అందుకుంటారు. లాభస్థానంలో ఉన్న గురువు వల్ల జీవితంలో సానుకూల మార్పులు చోటు చేసుకుంటాయి. ఏ ప్రయత్నం తలపెట్టినా కూడా తప్పకుండా నెరవేరుతుంది. ముఖ్యంగా పెళ్లి, ఉద్యోగ ప్రయత్నాల్లో శుభవార్తలు వింటారు. ఉద్యోగ జీవితం ఉత్సాహంగా సాగిపోతుంది. వృత్తిపరముగా బాగా బిజీ అయిపోతారు. వ్యాపారాల్లో కార్యకలాపాలు బాగా పెరుగుతాయి. ఇష్టమైన బంధుమిత్రులతోటి ఎంజాయ్ చేస్తారు. ముఖ్యమైనటువంటి వ్యవహారాల్లో కుటుంబ సభ్యుల తోడ్పాటు ఉంటుంది. అష్టమ శని వల్ల కొన్ని పనులు ఆలస్యంగా పూర్తి కావడం, కొద్దిపాటి అనారోగ్యాలు ఉండటం అనేది జరుగుతుంది. ధనస్థానంలో ఉన్న ధనాధిపతి రవి కారణంగా ధనానికి లోటుండదు. ఒక వ్యక్తిగత సమస్యకు పరిష్కారం కూడా లభిస్తుంది. ప్రముఖులతోటి స్నేహాలు బాగా బలపడతాయి. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. పిల్లలు ఆశించిన పురోగతి సాధిస్తారు. కాలభైరవాష్టక పఠనం వల్ల ఆర్థిక సమస్యలు తగ్గుముఖం పడతాయి. రాశ్యాధిపతి రవి రాశిలోనే ఉండటం వల్ల వృత్తి ఉద్యోగాలతో పాటు సామాజికంగా కూడా ప్రాధాన్యం పెరుగుతుంది. రాజకీయ ప్రముఖులతోటి పరిచయాలు పెరుగుతాయి. నిరుద్యోగులకు ప్రభుత్వ ఉద్యోగాలు లభించే అవకాశం కూడా ఉంది. కొద్ది ప్రయత్నంతో వ్యక్తిగత సమస్యలను పరిష్కరించుకుంటారు. ప్రణాళికాబద్ధంగా వ్యవహరించి ఆర్థిక సమస్యల నుంచి కూడా చాలా వరకు బయటపడతారు. కొత్త ప్రయత్నాల్లో కూడా విజయం సాధిస్తారు. పెండింగ్లో ఉన్న పనులు పనులను కొద్ది శ్రమతో పూర్తి చేస్తారు. కుటుంబ పరిస్థితి అనుకూలంగా మారుతుంది. ఆర్థిక వ్యవహారాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. మిత్రుల వల్ల నష్టపోయే అవకాశం ఉంది. ఈ రోజు రావాల్సిన డబ్బు చేతికి అందటంలో ఆలస్యం అవుతుంది. వృత్తి ఉద్యోగాల సొంత ఆలోచనలు అయితే బాగా కలిసి వస్తాయి. ఈ రోజు మీరు చూసినట్లయితే కనుక పరిహారం శత్రు నివారణ కొరకు చేసినట్లయితే మీకు చాలా శుభప్రదంగా ఉంటుంది. దాని కొరకు ఎనిమిది జాజికాయలను తీసుకోవాలి. దక్షిణ ముఖం కూర్చొని ఒక అద్దం తీసుకోవాలి. ఆ అద్దం ముందు ఎనిమిది జాజికాయలు పెట్టాలి. శత్రువుల గురించి ఆలోచించుకుంటూ ఆ జాజికాయలను మీరు చక్కగా అద్దంలో చూస్తూ బొగ్గుతో లేదా నిప్పుతో కాల్చాలి. ఇలా కాల్చినటువంటి జాజికాయలను నల్లటి బట్టలో వేసి పారనీళ్ళలో వదలాలి. ఈ విధంగా పరిహారము చేయటం ద్వారా మీకు ఉన్నటువంటి శత్రు నివారణ జరిగిపోతుంది. ఎటువంటి మీకు బాధ హాని అనేది శత్రువుల నుండి దరి చేరదు. మీకు ఇంకా అన్ని శుభాలు కలుగుతాయి. లక్కీ సంఖ్య తొంభై నాలుగు, లక్కీ కలర్ అయితే మరి బ్లూ.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.